రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా ఈరోజు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో కళ్యాణదుర్గం మున్సిపాలిటీ ప్రచారం అధికారికంగా మొదలుపెట్టడం జరిగింది. ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి మా వార్డు మెంబర్లు ఇరవై నాలుగు వార్డు మెంబర్లు సమిష్టిగా వార్డులో ప్రచారం చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు పార్టీ తరఫున మేము కలిసికట్టుగా నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులందరూ కలిసి పార్టీ అభ్యర్థుల విజయానికి కృషి చేయాలని చెప్పి నిన్న పార్టీ పరిశీలకులు దగ్గర దిశానిర్దేశం చేశారు. ఆ విధంగా మేమంతా కలిసికట్టుగా మా అజెండా ఒకటే, చంద్రబాబు నాయుడు గారి అజెండా తెలుగుదేశం జెండాతో కళ్యాణదుర్గం మున్సిపాలిటీలో ఇరవై నాలుగు స్థానాలకు మేము పోటీ చేస్తున్నాం. ఖచ్చితంగా మెజార్టీ స్థానాలు కైవసం చేసుకుని చైర్మన్ అభ్యర్థిని గెలిపించుకునే దిశగా మేము ముందుకు పోతామని చెప్పి సందర్భంగా ప్రత్యేకంగా తెలియజేస్తూ, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి మా ప్రభుత్వానికి చాలా తేడాలు ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఒక ఆశతో పనిచేస్తుంది, తెలుగుదేశం పార్టీ ఒక ఆశయంతో పనిచేస్తుంది. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఆశతో కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రభుత్వ యంత్రాంగాన్ని సైతం మొత్తం దీంట్లో ఇన్వాల్వ్ చేసి రాజకీయంగా గెలవాలని చూస్తున్నారు. మన పంచాయతీ ఎలక్షన్లో చూసాం. ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా కూడా పెద్ద ఎత్తున ఓట్ల శాతం, సీట్ల శాతం మాకు తక్కువ వచ్చిన కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఓట్ల శాతంలో మేము కొంత మెరుగుపడ్డ మాట వాస్తవం. అదేవిధంగా కళ్యాణదుర్గం మున్సిపాలిటీలో వాళ్ళ చేస్తున్నటువంటి అధికార దుర్వినియోగాన్ని కట్టడి చేసి మేము సమిష్టిగా ఎదుర్కొని ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జెండాను చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎగిరేసే విధంగా ముందుకెళ్తాం. ఖచ్చితంగా చైర్మన్ అభ్యర్థిగా సత్తిని ఇరవై నాలుగు వార్డుల్లో ఎక్కువ అత్యధిక స్థానాలు మేము గెలుపొందే గెలుపొందే విధంగా మేము సమిష్టిగా ఈ రోజు నుంచి పనిచేస్తామని చెప్పి సందర్భంగా ప్రత్యేకంగా తెలియజేస్తూ మొట్టమొదటిసారిగా కురాకుల తోటలో మనం ప్రచారం మొదలు పెట్టాం. తెలుగుదేశం పార్టీ ఆనవాయితీ ప్రకారం కురాకుల తోటలో మొదలు పెడితే విజయం సాధిస్తుందని చెప్పి గతంలో కొన్ని సూచనల ప్రకారం జరగడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు కూడా చేశాం. మేము ఒక సిద్ధాంతపరంగా పార్టీ ఆధ్వర్యంలో మేమంతా కలిసికట్టుగా మున్సిపాలిటీని కైవసం చేసుకుంటామని సందర్భంగా తెలియజేస్తున్నాం. రాష్ట్రాన్ని అభివృద్ధి చేసింది ఏదైనా అభివృద్ధి జరిగిందంటే తెలుగుదేశం పార్టీలో అభివృద్ధి జరిగింది. లోకేష్ గారు వినూత్నంగా ఆలోచన చేసి సిమెంట్ రోడ్లు వేసే కార్యక్రమం ఎన్ఆర్జీఎస్ టైఅప్ చేసినది రాష్ట్రంలో కొత్త ఒరవడి, కొత్త పుంతలు తొక్కిన మాట వాస్తవం. ఈ రోజు మున్సిపాలిటీ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అయింది. ఏ ఒక్క గంప సిమెంట్ కానీ, ఒక క్యూబిక్ మీటర్ సిమెంట్ కానీ, ఒక గంప మట్టి కానీ వేసిన సంఘటన ఎక్కడా లేదు. కళ్యాణదుర్గం నియోజకవర్గంలోకి తీసుకుంటే ఐదు సంవత్సరాలు జరిగిన అభివృద్ధి తప్ప ఇప్పుడు ఏమీ అభివృద్ధి జరగలేదు. ఇప్పుడు కొత్తగా ఓట్ల కోసం తప్పుడు ప్రచారాలు చేసే కార్యక్రమం ఆ పార్టీ వాళ్ళు చేస్తున్నారు. ఆల్రెడీగా వంద కోట్లతో మున్సిపాలిటీకి నూట ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలతో ఇంటింటి కొలా ఇచ్చే కార్యక్రమం, శంకుస్థాపన చేసిన కార్యక్రమం కూడా మా ప్రభుత్వంలో చేశాం. దురదృష్టవశాత్తు ప్రభుత్వం రాలేదు కాబట్టి మేము చేయలేకపోయాం. దాన్ని మరీ మన బొత్స సత్యనారాయణ వచ్చిన రెండోసారి శంకుస్థాపన చేశారు. దాదాపు మూడు నెలలైనా కూడా ఈ రోజు వరకు పనులు మొదలు కాలేదంటే కేవలం ఎలక్షన్ స్టంట్ కోసం చేస్తారు కానీ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో అభివృద్ధి చేసేది లేదు. తెలుగుదేశం పార్టీనే అభివృద్ధి చేస్తుంది తప్ప గ్రామాలు కానీ మున్సిపాలిటీలు కానీ వేరే చేయదని చెప్పి మా సంకల్పం. ఖచ్చితంగా మా ప్రభుత్వం అధికారం లేకొచ్చిన తర్వాత ఇప్పుడు మా మున్సిపల్ అభ్యర్థిని ఎలానో గెలిపించబోతున్నారు కాబట్టి ప్రభుత్వం అధికారం లేకొచ్చిన తర్వాత ప్రతి ఒక్కటి మున్సిపల్ కాంప్లెక్స్ విషయం అయితేనే, మున్సిపాలిటీ డెవలప్మెంట్ విషయం అయితేనే, ఇంటింటి కొలా ఇచ్చే విషయం అయితేనే ఇవన్నీ కూడా చేస్తామని చెప్పి సందర్భంగా ప్రతి తెలియజేస్తున్నాం.
Press the bell icon on the YouTube app and never miss another update.